మరి దయగల్ల వేణుసారు దయ వలన మేము లోకానికే మాకు ఏర్పాటు చేసిన వేణుసారు మాకు దేవునితో స్వరూపమైన వేణుసారే ఏర్పాటు చేశారు.
అయ్యో, మీరు ఆశీర్వదించాలి నన్ను.
మరి దయగల్ల వేణుసారు అతని కొడుకులు బిడ్డలు కోటి సంపద కలిగి ఇప్పుడు సంపాదించే కోట్ల కంటే ఇంకా ఒక 100 రెట్టింపులు సారుకు కలగాలి, దొరకాలి.
పెరిగి
ఇంకా ఎన్నో సినిమాలలో పాస్ కావాలి సారు.
మన
సారు రాసిన సారు ఏ సినిమా రాసినా తప్పకుండా పాస్ అయ్యేటట్టుగా ఆ దేవుడు యేసు ప్రభు sir అందరం ఉండాలి.
Thank you, thank you, thank you.
కరుణించవే శారదాంబ,
శారదాంబ నీకు శరణు చేసిన భారతాంబ, కరుణించవే శారదాంబ, నీకు శరణు చేసిన భారతాంబ, కరుణించవే శారదాంబ.
కరుణించవే శారదాంబ,
తుని పాద కమలమునెప్పుడు, కరుణించు నీ పాద కమలమునెప్పుడు, కతరయందు మతిలోనే మా తల్లి, కరుణించవే శారదాంబ, నీకు శరణు చేసిన భారతాంబ, కరుణించవే శారదాంబ, నీకు శరణు చేసిన భారతాంబ, కరుణించవే శారదాంబ.
కరుణించు నీ పాద కమలమునెప్పుడు, మరువక స్మరించు మదిలోనే మా తల్లి, కరుణించవే శారదాంబ. ఆ సరస విద్యాయందు
మౌవిద్యాయందు కోరి సమ్మతించుద నిన్ను ముందు, సరసమౌ విద్యాయందు కోరి సమ్మతించుద నిన్ను ముందు, సరసమౌ విద్యాయందు.
సరస విద్యాయందు సారే సారెకు తల్లి పుణ్యనాథులెల్ల గొలువా,
ఓ తల్లి పుణ్యనాథులెల్లా గొలవ, సరే సరేకు తల్లి పుణ్యనాథులెల్లా గొలవా, కవి కృప కలగజేయము తల్లి, కరుణించవే శారదాంబ, నీకు శరణు చేసిన భారతాంబ, కరుణించవే శారదాంబ, నీకు శరణు చేసిన భారతాంబ, కరుణించవే శారదాంబ.
కరమొప్ప కవి కృప కలుగజేయుము తల్లి, కరుణించవే శారదాంబ.
ఇది ఆయన పానం మంచిగా లేకపోతే ఎవరన్నా వస్తే ఇగో అట్లా పాడి ఆగిపోతాండి. ఇక రెండు నేనే అయిపోయినా
ఈయన శాతలే గుంజుతాను సారు.
నువ్వు అందుకే చెప్పిన, ఎవరి దగ్గర ఊరికే మాట్లాడి పాడేచ్చే అవకాశం లేదు.
పాట పాడితే.
ఇగో మెయిన్.